అన్న ఓకే.
ముఖ్యమంత్రి గారు రాకతో వనపర్తిలో అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నామని చెప్పి స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి మీరు గత ప్రభుత్వం చేసినటువంటి నిధులనే మళ్ళీ వాటినే మళ్ళీ కొత్త శంకుస్థాపనలు చేస్తున్నారు. అది మీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారన్న సంగతి మీరు గుర్తెరగాలని తెలియజేస్తూ, మరి గతంలో ఈ బైపాస్ రోడ్ని ఏదైతే గత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఇక్కడ రాజపేట శివారు నుంచి అంజనగిరి శివారు వరకు ఒక వలయాకారంలో చంద్రాస్త్ర ఆకారంలో ఒక రోడ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇందుకోసం గత ప్రభుత్వం డెబ్బై కోట్ల రూపాయలని మంజూరు చేశారు. మరి మరి ఈ ఈ ఏదైతే ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పనులు ప్రజలకు అవసరం లేదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజల అవసరాల రీత్యా ఇక్కడ మెడికల్ కాలేజ్, మరి అట్లే ఐటీఐ కాలేజ్, మరి స్కిల్ డెవలప్మెంట్స్ లాంటి బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. మరి ఇక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం ఈ ఈ ఔటర్ రింగ్ రోడ్ని ఏర్పాటు చేసి ఆ రోజు మంజూరు ఇస్తే మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి ఎందుకు నిధులు పెట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీకు అభివృద్ధి మీద ప్రేమ, మరి ప్రజల మీద అభిమానం ఉంటే మరి గత ప్రభుత్వం చేసిన దాని నిధులనే పెట్టారు కనుక మీ నిధులు ఏవి లేవు కనుకనే మరి ఇందులో భాగంగానే ఈ ఏడు వందల ఇరవై ఒక్క కోట్లనే మరి ఈ డెబ్బై కోట్లను కూడా మంజూరైనటువంటి కోట్లను ఈ రూపాయలను ఎందుకు ఆపినట్లు, ఈ పనిని ఎందుకు ఆపినట్లు అని మరి గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పంటి ఈ పనిని కూడా సత్వరమే స్టార్ట్ చేసి ఈ ఔటర్ రింగ్ రోడ్డును కూడా పూర్తి చేస్తే ఇక్కడ మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, మరి అట్లా కోర్టు భవనాలు, మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే ప్రధానమైన కార్యాలయాలు మొత్తం కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నాయి కనుక వీటిని పూర్తి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.